Hello everyone, welcome to VR EDUCREATORS. ఈ వీడియోలో మనం fiscal health index 2025 గురించి నేర్చుకుందాము. విత్త ఆరోగ్య సూచి దీనిని ఎవరు విడుదల చేశారంటే NITI AAYOG వారు విడుదల చేశారు. సో NITI AAYOG విడుదల చేసేటువంటి రిపోర్ట్స్ అనేవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. వీటి నుండి మనకి రిపీటెడ్గా క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో మనం ఈ వీడియోలో ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. విత్త ఆరోగ్య సూచి ఏంటండి? విత్త ఆరోగ్య సూచి దీన్ని ఎవరు విడుదల చేశారు? NITI AAYOG వారు విడుదల చేశారు. ప్రస్తుతం NITI AAYOGకి వైస్ చైర్మన్ గా ఎవరున్నారండి? సుమన్ కే బేరీ గారు ఉన్నారు. సుమన్ కే బెర్రీ గారు వైస్ చైర్మన్ గా ఉన్నారు. NITI AAYOGకి చైర్మన్ గా ఎవరు వ్యవహరిస్తారండి? ప్రధానమంత్రి గారు వ్యవహరిస్తారు. సో ప్రస్తుతం NITI AAYOG యొక్క CEO ఎవరండి? బివిఆర్ సుబ్రహ్మణ్యం గారు. ఎవరండి? బివిఆర్ సుబ్రహ్మణ్యం గారు. వీరు NITI AAYOG వారు ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ అనే పేరుతో ఒక రిపోర్ట్ ను విడుదల చేశారు 2025 సంవత్సరంలో. సో ఇది ఎప్పటి సంవత్సరానికండి? ఇది 2023 ఆర్థిక సంవత్సరానికి సంబంధించింది. ఎప్పటిదండి? 2023 ఆర్థిక సంవత్సరానికి సంబంధించింది. దీనిని 2025లో రీసెంట్ గా విడుదల చేయడం జరిగింది. 2025 సంవత్సరంలో విడుదల చేశారు. కాబట్టి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని లాంచ్ చేసింది ఎవరంటే అరవింద్ పనగారియా గారు. ఎవరండి? అరవింద్ పనగారియా 16వ ఆర్థిక సంఘం యొక్క చైర్మన్ గారు దీన్ని లాంచ్ చేయడం జరిగింది. ఇది ఏ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిందండి? 2023వ ఆర్థిక సంవత్సరానికి సంబంధించింది. ఎవరు లాంచ్ చేశారు? అరవింద్ పనగారియా గారు లాంచ్ చేశారు. సో ఈ రిపోర్ట్లో దాదాపుగా 18 మేజర్ స్టేట్స్, ప్రధాన రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో ఈ 18 రాష్ట్రాలను కన్సిడర్ చేసి 18 రాష్ట్రాలను తీసుకొని సో వాటి విత్త ఆరోగ్య స్థితిని, వాటి ఫిస్కల్ హెల్త్ని విస్తృతంగా వివరించాయి. ఏంటండి? విత్త ఆరోగ్య స్థితిని విస్తారంగా వివరించడం జరిగింది, విస్తృతంగా వివరించడం జరిగింది. ఇది ప్రధానంగా 5 ఉపసూచీల ఆధారంగా, ఏంటండి? 5 ఉపసూచీల ఆధారంగా వాటికి స్కోర్స్ ఇచ్చి ఓవరాల్ గా స్కోర్ ఎంత ఉంది అనే అంశంపై రాష్ట్రాలకు ర్యాంకింగ్స్ ఇచ్చాయి. ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ ఆయా రాష్ట్రాల్లో అవి ఆర్థికంగా ఎంత బలంగా ఉన్నాయి, ఆర్థిక క్రమశిక్షణను ఏ విధంగా పాటిస్తున్నాయి అనడానికి ఒక 5 ఉపసూచీల ఆధారంగా వాటికి స్కోర్స్ ఇచ్చి ఓవరాల్గా ఆయా రాష్ట్రాలు 18 మేజర్ రాష్ట్రాల్లో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో ఇవ్వడం జరిగింది. సో వేటి ఆధారంగా ఇచ్చారండి? ఒక 5 ఉపసూచీల ఆధారంగా ఇచ్చారు. అవేంటో మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి చూడండి ఆ 5 ఏంటో. ఫస్ట్ చూడండి, quality of expenditure, quality of expenditure. సెకండ్ది రెవెన్యూ మొబిలైజేషన్. ఏంటండి? Revenue mobilisation. థర్డ్ది ఫిస్కల్ ప్రిడెండెన్స్, ఫిస్కల్ ప్రిడెండెన్స్. ఫోర్త్ది డెప్ట్ ఇండెక్స్. ఏంటండి? డెప్ట్ ఇండెక్స్.
ఫిఫ్త్ది డెప్ట్ సస్టైనబిలిటీ. ఈ 5 ఉపసూచీల ఆధారంగా వాటికి స్కోర్స్ ఇచ్చి ఓవరాల్గా ఆయా రాష్ట్రాలు ఏ స్థానాల్లో ఉన్నాయనే అంశాన్ని ఈ ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్లో NITI AAYOG వారు ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ 5 పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోండి. మనకి మ్యాచ్ the ఫాలోయింగ్లో అడగవచ్చు లేదా స్టేట్మెంట్స్లో అడగవచ్చు. ఈ సూచీలో ప్రధానంగా 18 రాష్ట్రాలను తీసుకున్నారు కదా, మేజర్ స్టేట్స్గా 18 రాష్ట్రాల్లో వాటిని అచీవర్స్ అని, ఫ్రంట్ రన్నర్స్ అని, అదేవిధంగా పర్ఫార్మర్ స్టేట్స్ అని, అదేవిధంగా ఆస్పిరేషనల్ స్టేట్స్ అని ఇలా విభజించడం జరిగింది. ఎలా అండి? Achiever states, front runner states, performer states, aspirational states, ఇలా మేజర్గా 18 రాష్ట్రాలను తీసుకొని వాటిని ఇలా విభజించడం జరిగింది. పై విధంగా పై కేటగిరీలుగా విభజించారు. మనకి ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ ఏదైతే ఉందో 2025 సంవత్సరంలో విడుదలైనటువంటిది, NITI AAYOG వారు విడుదల చేసినటువంటి ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్లో మొదటి రాష్ట్రం, టాప్ రాష్ట్రం ఏదుందంటే ఒడిశా రాష్ట్రం ఉంది. ఏ రాష్ట్రం ఉందండి? ఒడిశా రాష్ట్రం ఉంది. ఒడిశా రాష్ట్రానికి వచ్చినటువంటి స్కోర్ ఎంత అంటే 67.8. ఎంత అండి? 67.8. ఈ స్కోర్ని 5 ఉపసూచీలు ఉన్నాయి కదా, వాటికి వచ్చినటువంటి స్కోర్స్ ఆధారంగా ఓవరాల్గా వచ్చినటువంటి స్కోర్ ఎంత అంటే 67.8. ఏ రాష్ట్రం అండి? ఒడిశా రాష్ట్రం. సో మనకి అచీవర్స్, అదేవిధంగా ఫ్రంట్ రన్నర్స్ ఇలా విభజించారు కదా. సో ఒక్కొక్క జాబితాలో ఏ రాష్ట్రాలు ఉన్నాయి అనే అంశాన్ని మనం నేర్చుకుందాము. అచీవర్ జాబితాలో రాష్ట్రాలు కనుక గమనించినట్లయితే ఫస్ట్ రాష్ట్రం ఏది ఉందండి? ఒడిశా రాష్ట్రం ఉంది. ఈ స్టేట్స్కి వచ్చినటువంటి స్కోర్స్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మ్యాచ్ the ఫాలోయింగ్లో అడగవచ్చు. ఒడిశా రాష్ట్రానికి ఎంత స్కోర్ ఉందండి? 67.8 ఉంది. సెకండ్ స్థానంలో ఏదుంది? ఛత్తీస్గఢ్ ఉంది. దీని స్కోర్ వచ్చేసి 55.2. థర్డ్ స్థానంలో గోవా ఉంది. గోవా యొక్క స్కోర్ వచ్చేసి 53.6. ఫోర్త్ స్థానంలో మనకి జార్ఖండ్ ఉంది. జార్ఖండ్ యొక్క స్కోర్ వచ్చేసి 51.6. అదేవిధంగా ఫిఫ్త్ స్థానంలో మనకి గుజరాత్ ఉంది. గుజరాత్ రాష్ట్రం యొక్క స్కోర్ వచ్చేసి 50.5. ఈ 5 రాష్ట్రాలు కూడా మనకి అచీవర్ జాబితాలో ఉన్నాయి. ఎందులో ఉన్నాయండి? అచీవర్ జాబితాలో ఉన్నాయి. ఒడిశా, ఛత్తీస్గఢ్, గోవా, జార్ఖండ్, గుజరాత్ ఈ 5 రాష్ట్రాల స్కోర్లు కూడా మీరు గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. మ్యాచ్ the ఫాలోయింగ్లో అడగవచ్చు. నెక్స్ట్ మనకి ఫ్రంట్ రన్నర్ జాబితాలో ఉన్నటువంటి రాష్ట్రాలను చూద్దాము. ఫ్రంట్ రన్నర్ జాబితాలో మనకి ఫస్ట్ మహారాష్ట్ర ఉంది, ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ ఉంది, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఉంది, ఆ తర్వాత మధ్యప్రదేశ్ ఉంది, ఆ తర్వాత కర్ణాటక ఉంది. సో మనకి 6వ స్థానంలో మహారాష్ట్ర, 7వ స్థానంలో ఉత్తరప్రదేశ్, 8వ స్థానంలో తెలంగాణ, 9వ స్థానంలో మధ్యప్రదేశ్, 10వ స్థానంలో కర్ణాటక రాష్ట్రాలు ఉన్నాయి. సో ఓవరాల్గా చూస్తే వీటి స్థానాలు 6, 7, 8, 9, 10. కానీ ఫ్రంట్ రన్నర్ జాబితాలో మాత్రం ఫస్ట్, సెకండ్, థర్డ్ అలా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మనకి తెలంగాణ రాష్ట్రం ఓవరాల్గా ఈ జాబితాలో 8వ స్థానంలో ఉంది. అదే ఫ్రంట్ రన్నర్ జాబితాలో ఎన్నో స్థానంలో ఉందండి? 3వ స్థానంలో ఉంది. మొదటి స్థానంలో మహారాష్ట్ర ఉంది, ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ ఉంది, ఉత్తరప్రదేశ్ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఉంది. తెలంగాణ రాష్ట్రం యొక్క స్కోర్ ఎంత అండి? 43.6. పొజిషన్ ఎంత అండి? 8th. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. Telangana rank fiscal health index 2025లో తెలంగాణ rank వచ్చేసి 8th.
స్కోర్ వచ్చేసి 43.6. ఈ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనం పర్ఫార్మర్ జాబితాలో ఉన్నటువంటి రాష్ట్రాలను చూద్దాము. పర్ఫార్మర్ జాబితాలో మనకి ఫస్ట్ తమిళనాడు ఉంది, ఆ తర్వాత రాజస్థాన్ ఉంది, ఆ తర్వాత బీహార్ రాష్ట్రం ఉంది, ఆ తర్వాత హర్యానా ఉంది. ఏంటండి? తమిళనాడు, రాజస్థాన్, బీహార్, హర్యానా రాష్ట్రాలు పర్ఫార్మర్ జాబితాలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఆస్పిరేషనల్ జాబితాలో గల రాష్ట్రాలను కనుక గమనించినట్లయితే ఫస్ట్ కేరళ ఉంది, ఆ తర్వాత పశ్చిమ బెంగాల్ ఉంది, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆ తర్వాత పంజాబ్ ఉంది. ఏంటండి? కేరళ, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, పంజాబ్. ఆంధ్రప్రదేశ్ ఏ జాబితాలో ఉందండి? ఆస్పిరేషనల్ జాబితాలో ఉంది. ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ 2025లో ఆంధ్రప్రదేశ్ ఏ జాబితాలో ఉందండి? ఆస్పిరేషనల్ జాబితాలో ఉంది. ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం ఎంత అండి? 17. 17 గుర్తుపెట్టుకోండి. స్కోర్ ఎంత అండి? 20.9 అండి. 20.9. ఏ జాబితాలో ఉందండి ఆంధ్రప్రదేశ్? ఆస్పిరేషనల్ జాబితాలో ఉంది. A for Andhra Pradesh, A for aspirational, అట్లా గుర్తుపెట్టుకోండి. స్థానం చాలా చాలా ఇంపార్టెంట్, 17వ స్థానంలో ఉంది. స్కోర్ వచ్చేసి 20.9. ఇక్కడ నేను ఆ రిపోర్ట్లో వచ్చినటువంటి పాయింట్ని మీకు స్క్రీన్ షాట్ చేసి ఇక్కడ పెట్టాను, ఒకసారి చూడండి. ఒడిశా, ఛత్తీస్గఢ్, గోవా, జార్ఖండ్, అదేవిధంగా గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఈ టాప్ 7 రాష్ట్రాలు వాటి స్కోర్లు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా నేను అచీవర్ జాబితా, ఫ్రంట్ రన్నర్ జాబితా, పర్ఫార్మర్ జాబితా, అదేవిధంగా ఆస్పిరేషనల్ జాబితా, ఈ జాబితాలో ఉన్నటువంటి రాష్ట్రాలను మీకు ఆల్రెడీ చెప్పాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణ ఏ జాబితాలో ఉందండి? తెలంగాణ వచ్చేసి ఫ్రంట్ రన్నర్ జాబితాలో ఉంది. ఆంధ్రప్రదేశ్ వచ్చేసి ఆస్పిరేషనల్ జాబితాలో ఉంది. తెలంగాణ యొక్క స్థానం వచ్చేసి 8వ స్థానము, మనకి ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం వచ్చేసి 17వ స్థానము. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ యొక్క స్థానం గుర్తుపెట్టుకోండి, స్కోర్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారు ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ యొక్క స్కోర్ గుర్తుపెట్టుకోండి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. చాలా వరకు మనకి అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. నేను దీనికి సంబంధించినటువంటి PDF లింక్ని కింద ఇస్తాను, అది ఇంగ్లీష్లోనే ఉంటుంది, ఎవరికైనా కావాలంటే డౌన్లోడ్ చేసుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you everyone.